శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజున మనకు అత్యంత శక్తిమైనటువంటి సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది. దాని ప్రభావం వలన ఈ ఐదు రాసుల వారికి అదృష్టం అనేది అంబరాన్ని తాకబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుందని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రం చెప్పడం అనేది జరిగిందండి. అంటే ఈ ఐదు రాసుల వారికి పట్టబోయేటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదట. వెయ్యి కోట్లు ఇచ్చినా లేదా తులం బంగారం ఇచ్చినా ఇలా ఏది చేసినా అంటే కొంతమంది ఏంటంటే కొంతమంది బాగుపడుతున్నారు చెప్పేసి మంచిగా మన ముందు నటిస్తూ వెనకాల మాత్రం శత్రువుగా ఎన్నుపోటు పోయడానికి ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఎన్నెన్నో రకరకాలుగా ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. చేతనంత వరకు నష్టాలు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ ఎలాంటి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇక ఈ ఐదు రాసుల వారికి పట్టినటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదట. అంతగా ఈ ఐదు రాసుల వారి యొక్క సుడి తిరుగుతుందని చెప్పవచ్చు. ఇక వీరికి ఇప్పటి నుంచి తిరుగులేని రాజయోగం అనేది పట్టబోతుందట. వీరికి ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు అనేది ఉంటుంది. వీరికి ఎన్ని రకాలుగా కలిసి వస్తుందంటే జీవితంలో వీరు ఎన్నడూ కూడా ఊహించిన ధనాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే వీరి యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క కోరికలన్నీ నెరవేరడంలో వీరు సిద్ధంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఏది చేసినా కూడా వీరు చేసే ప్రతి పనిలో విజయం తథ్యమట. అలాగే ఆరోగ్యం బాగుండటం, అనారోగ్య సమస్యలు ఇలా వీరికి పట్టిందలా కూడా బంగారం అవుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా ఆరోగ్యం కుదులు పడుతుంది. ఈ అదృష్టం అనేది వీరికి ఏకంగా ఇరవై నాలుగు ఏళ్ళతో పట్టబోతుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు చెప్పడం అనేది జరిగిందండి. అంటే సుమారుగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఇక ఇరవై నాలుగేళ్ల వరకు మీకు ఈ ఐదు రాసుల వారికి అయితే ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది అని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారికి ఇక వీరికి పట్టినంత అదృష్టం జీవితంలో వీరికి ఎటువంటి కళలు ఉన్నాయో, ఏదైతే అనుకుంటూ ఉంటారో అవన్నీ కూడా ఈ సంవత్సరం అనేది మీ కల నెరవేరబోతుందని చెప్పుకోవచ్చండి. వేది చేసినా సరే అందులో సక్సెస్తోనే ఇంటికి తిరిగి వస్తారు. కాబట్టి ఈ ఐదు రాసుల వారు అసలు ఎవరు, వారిలో మీ రాశి ఉందా లేదా అనేది ఇదంతా కూడా ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుందండి. అలాగే ఈ ఐదు రాసుల వారికి అదృష్ట రాసులతో పాటుగా ఇంకా మిగిలిన రాసుల వారికి కూడా అంటే మీకున్నటువంటి కొన్ని దోషాలు కావచ్చు, గండాలు ఇలాంటివి ఉన్నా కూడా కొన్ని పరిహారాలు కనుక చేసుకుంటే మీకు కూడా ఇలాంటి అదృష్టం సొంతం చేసుకోవచ్చట. అసలు ఈ ఐదు రాసుల వాళ్ళు ఎవరు, అలానే ఏం చేయకూడదు, ఇదంతా కూడా మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ప్రతి విషయం అనేది మీకు చక్కగా అర్థమవుతుందండి. అంటే చక్కగా చివరి వరకు అంటే స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు సరిగ్గా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదండి. అలానే కాకుండా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉండడం వల్లే ఈ వీడియో కూడా మీ కంటబడిందని కూడా చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుందండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు ఫిబ్రవరి పదిహేడు అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మంగళవారం రోజున మనకు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. ఇక ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయం మధ్యాహ్నం తర్వాత ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మధ్యాహ్నం తర్వాత మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల దగ్గర నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు మనకు ఈ గ్రహణం అనేది ఉంటుంది. అంటే సుమారుగా నాలుగు గంటల పాటు మనకి సూర్యగ్రహణం అనేది ఉంటుంది. అంటే ఈ సూర్యగ్రహణం యొక్క సమయం ఇంతేనండి. ఈ గ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. గ్రహణం ఏంటి మనకు ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటాయి, అలానే పోతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క గ్రహణం యొక్క ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఉగాదికి ముందు అలాగే శివరాత్రికి తర్వాత వచ్చి అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది రాబోతుంది మనకు. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనపడదు. అంటే మనకి భారతదేశంలో లెక్క ప్రకారం మనం చూసుకుంటే గనక ఈ సూర్యగ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదండి. మరి ఇది ఎక్కడ కనిపిస్తుందంటే అంటార్క్టిక్లో కనిపిస్తుంది, మన దగ్గర కనపడదు. ఇది భారతదేశంలో కనపడదు కాబట్టే ఇక్కడ మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి. ఇవి మీకు బాగా ఉపయోగపడతాయి. కనపడదు అంటే ఎలా కనపడదు అంటే పట్టింపులు ఉండవు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, భారతదేశంలో మనకు కనపడదు కాబట్టే దేవాలయాలు మో మూయడం కావచ్చు, లేదా సూతకం సూతకాలంగా కానివ్వండి, ఇళ్ళ ఇల్లు వాకిళ్ళు క్లీన్ చేసుకోవడం, ఇలాంటి ప్రత్యేకమైన చేయవలసినటువంటి కొన్ని అవసరమైతే మనకు లేవు. అంటే ఇలాంటి కొన్ని నియమాలు పాటించవలసిన అవసరమైతే లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం బయటికి అనేది రాకూడదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకు గ్రహణం అనేది ఎక్కడ జరిగినా కూడా అది పుణ్యకాలం అన్నమాట. ఎక్కడ గ్రహణం జరిగినా కూడా అంటే మనకి అంటార్క్టిక్లో గ్రహణం జరిగింది, మనకు లేదు కాబట్టి మనకు సంబంధం లేదు అని చెప్పేసి మనకు ఎక్కడ కూడా చెప్పలేదు. మనకు ఎక్కడ జరిగినా కూడా గ్రహణం అన్నాక తర్వాత గ్రహణమే, దానికి రాహుగ్రస్త సూర్యగ్రహణం అని అంటారు. అది మనకు కూడా లెక్కలోనే ఉంటుంది.
అంటార్క్టిక్లో గ్రహణం పట్టింది కదా, మనకు కాదు కదా అంటే దాన్నే సూర్యరాహుగ్రస్త సూర్యగ్రహణం అంటారు. కాదని చెప్పేసి ఎవరు కూడా అనరు. కాబట్టి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనిపించినా కూడా అది గ్రహణం ఉన్నట్టే లెక్కే అవుతుందండి. కాబట్టి మనం కూడా కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటించాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున బయటికి మాత్రం రాకండి. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఉండే ఏ పనైనా చేసుకోవచ్చు, కానీ బయటికి మాత్రం కనిపించకూడదు, బయటికి మాత్రం రాకూడదు. కాబట్టి ఇలాంటి సమయంలో అంటే అగ్గి కార్యాలు అలాగే పూజలు అనుష్ఠాపనలు చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, ఒడిదుడుకులు, బాధలు, సమస్యలు, బయటకు చెప్పుకోలేని కొన్ని బాధలు, బయటకు చెప్పుకోలేని చెప్పుకునే కొన్ని బాధలు, కొన్ని వ్యాపారంలో ఏదైనా పెట్టుబడులు పెడితే మనకు లాభం సంగతి తర్వాత నష్టాలు రావడం, ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు లేక ఎన్నెన్నో ఇబ్బందులు, సమస్యలు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, ఏది చేసినా కూడా అంటే కలిసి రాకుండా ఉండడం, నరదిష్టి ఎన్నో ఎక్కువగా ఉంటుంది అనుకుంటూ ఉంటామండి. ఏ జన్మలో ఏ పాపం చేశామో, ఏ దేవుడు ఇంతగా మమ్మల్ని మాకు ఎందుకు ఇంత పగబట్టాడు, అసలు మాకే సుఖం అనేది లేదు అని చెప్పేసి అలాగ బాధపడే సంఘటనలు మనిషికి ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే గనక మీకు అగ్ని కార్యాలు కావచ్చు, పూజలు కావచ్చు, అనుష్ఠాష్టాల పనులు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, ఉపవాసాలు, ఇలాంటివన్నీ కూడా ఈ సూర్యగ్రహణం రోజున చేస్తే చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుందని. ఈ సూర్యగ్రహణం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ సూర్యగ్రహణం పంచగ్రహ కూటమిలో జరుగుతుంది. అంటే ఎప్పుడైతే పంచగ్రహణం కూటమి ఏర్పడుతుందో అంటే బుధుడు, శుక్రుడు, రాహు, రవి, చంద్రుడు ఇవన్నీ కలిగినటువంటి గ్రహాలు ఇలాంటి సమయంలో బంగారం రేట్లు అలాగే ఎండి రేట్లు అనేవి విపరీతంగా పెరుగుతాయట. బంగారం కావచ్చు ఇలాంటి సమయంలో కాస్త తగ్గింది, కానీ బంగారం కావచ్చండి, ఎండి కావచ్చు, మీరు కొనుక్కొని కనుక పెట్టుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే వాటి దానివల్ల లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఇంకా తగ్గుతుందో పెరుగుతుందో ఇలాంటివి కంగారు పడకుండా మీకు మనోధైర్యం ఉండి అలా అప్పులు చేయకుండా మీకు దగ్గరలో ఉంటు ఉన్నటువంటి సేవింగ్స్ తోటి, పొదుపుతోటి మీరు కొనుక్కుంటే మాత్రం మీకు చాలా బాగుంటుంది. అలా మీరు ఆలోచించుకొని చేసుకోండి, చాలా మంచి అనేది జరుగుతుందని మనకు చాలా వరకు కూడా క్లియర్గా ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇక ఈ రాహుగ్రస్త సూర్యగ్రహణం వల్ల అదృష్టము, యోగము, ఐశ్వర్యం పట్టబోతున్నట్టు రాసులు వచ్చేటప్పటికి ఈ ఐదు రాసుల వారండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ఈ ఐదు రాసుల వారికి మాత్రం ఇక వీరి జీవితంలో మార్పులు చేర్పులు ఎన్నో మొదలవబోతున్నాయి. వీరికి ఇక మంచి రోజులు రాబోతున్నాయి. ఇక వీరి జీవితంలో అంటే మాకు మార్పులు కలగాలని, మాకు మంచి సిద్ధి కలగాలని గతం గతాగా ఇక దాన్ని వదిలేసేయండి. గతంలో మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో ఇవన్నీ అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇప్పటి నుంచి మీరు దాని గురించి ఆలోచించవద్దు. కానీ ఇక్కడ నుంచి మాత్రం మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందండి. అంటే ఫిబ్రవరి పదిహేడు ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మాత్రం ఈ ఐదు రాసుల వారికి విపరీతమైన అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక అందులో మొట్టమొదటి రాశి ధనుసు రాశి అండి. రాశి చక్రంలోనూ తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సూర్యగ్రహణం దగ్గర నుంచి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇప్పటి నుంచి మీకు తిరుగులేని రాజయోగం అనేది వరించబోతుందని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం అనేది కూడా పెరుగుతుందనమాట. స్థిరతత్వం, ధైర్యం అనేవి ఉంటాయండి. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో మీకు ఆర్థిక లాభాలు అనేవి కూడా బాగా కలిసి వస్తాయట. మీరు చేసే దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇప్పటి నుంచి మీకేంటి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ సూర్యగ్రహణం రోజున మీరేంటంటే కొన్ని రకాల వంటి యోగాలు, పూజలు, అమ్మవారికి అభిషేకం చేసుకోవడం. అమ్మవారికి అభిషేకం ఏంటంటే పసుపు కుంకుమ నీళ్లతోటి అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి కొన్ని చిన్న నియమాలు కనుక మీరు ఆచరించండి. ఇక అదృష్టం అనేది పట్టబోయేటువంటి రెండవ రాశి ఏంటంటే మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ సూర్యగ్రహణం నుంచి విపరీతమైన అదృష్టం వరించబోతున్నట. వీరికి ఉద్యోగంలో మంచి లాభాలు, అలాగే అంటే చంచలమైన మార్పు రాబోతుంది. అంటే కొత్త పరిచయాలు కాబోతున్నారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని అదృష్టాలు అనేవి తలుపులు తెరవబోతున్నాయి. కాబట్టి మీకు ఏంటంటే సూర్యగ్రహణం రోజు నుంచి మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మంచి రోజులు రాబోతున్నాయి. వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో మంచి లాభాలు కూడా కలిసి వస్తాయి. ఉద్యోగాలు చేసే వారికి కూడా ప్రమోషన్స్ కూడా వస్తాయటండి. అంటే ఎప్పటి నుంచో ప్రమోషన్స్ ఎదురు చూసేవారికి కూడా ఈ గ్రహణం తర్వాత నుంచి మీకు ప్రమోషన్స్ కూడా వస్తాయట. మంచిగా శాలరీ పెరగడం, అలాగే విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మీకు బాగా అనుకూలంగా ఉంది. ఈ అదృష్టం అనేది మీకు ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి ఏకంగా ఇరవై నాలుగు ఏళ్ళ పాటు ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ ఐదు రాసుల వారు అలాగే తర్వాత రాశి ఎవరు అంటే మూడవ రాశి మేషరాశి వారండి. అదృష్టం పట్టబోతున్న రాశులలో మూడవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం అనేది ఒక వరంలా అని చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి విపరీతమైన లాభాలు ఉంటాయి. అలాగే మనోభిష్టం కూడా నెరవేరుతుంది. అంటే మనసులో మీరు ఏ పని అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటారో, గట్టిగా అనుకుంటారో, ఏ సంకల్పం అయితే ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని కోరికలు ఉన్నాయో అది ఖచ్చితంగా మీకు సూర్యగ్రహణం తర్వాత నుంచి మీరు అనుకున్నది సాధిస్తారు.
సుఖప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. అంటే సుఖము, సంతోషం ఇలాంటివి కూడా మీకు కలుగుతాయి. కాకాంక్షల కోరికలు అన్నీ తీరి మీరు చాలా సంతోషంగా సమయాన్ని గడుపుతారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో మంచిగా కలుసుబాటు ఉంటుంది. అలాగే మీరు చేసే ప్రతి పనిలో, ఉద్యోగంలో కూడా మంచి లాభాలు వస్తాయండి. ఇక విద్యార్థులు కూడా కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా మీరు ఉన్న మీరు అనుకున్న ప్రతి పని కూడా సాధించి తీరతారండి. అంటే వృషభ రాశి వారికి ఇక్కడ నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇప్పటి నుంచి మీకు ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు యోగాలు కావచ్చు, అగ్నిహోత్రాలు ఇలాంటివి చేసినా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఈ రోజు చేసిన పూజలు కావచ్చు, దానాలు, ధర్మాలకు కోటి రెట్ల ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి కొన్ని చిన్న నియమాలు ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నట్టు నాలుగవ రాశి వచ్చేటప్పటికి కన్య రాశి అండి. ఇక ఈ కన్యరాశి వారికి ఇప్పటి నుంచి తిరిగిలేని అదృష్టం, ఐశ్వర్యం అనేది పట్టబోతున్నాయండి. మీరు ముఖ్యంగా శత్రువుల మీద విజయం సాధిస్తారు. అంటే శత్రువులు ఎవరైతే ఉండి వాళ్ళు మిమ్మల్ని ఎట్లాగైనా సరే నాశనం చేయాలని చూస్తున్నారో, మీకు నష్టాలు కలిగించాలని చెప్పేసి మీతో మంచిగా ఉంటూ కూడా చాలా వరకు కూడా మీకు నష్టాలు కలగజేస్తూ ఉంటారు. మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో వాళ్ళందరి యొక్క కోరికలు ఎప్పటికీ నెరవేరవండి. వాళ్లకు భిన్నంగా మీరు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు. అలా శత్రువుల మీద విజయం అనేది మీరే సాధిస్తారు. ఇక ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా ఇప్పటి నుంచి మీకు దూరం అయిపోతాయి. అలాగే మీకు మనోబలం అనేది కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా స్థిరత్వం అనేది కూడా ఉంటుంది. అలాగే శుభం కలిగే అవకాశాలు, శుభసూచికలు, శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయండి. ఇలా ఈ కన్యరాశి జాతకులకి కూడా ఇప్పటి నుంచి కూడా పట్టిందలా బంగారం కాబోతుంది. మీరు కూడా ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కావచ్చు, పసుపు కుంకుమ నీళ్ళతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. పాలు పెరుగుతో కాదండి, పసుపు కుంకుమలతోనే అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. ఈరోజు మీరు చేసేటువంటి దానాలకు కావచ్చు, ధర్మాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది మీకు ఉంటుంది. ఇక అదృష్టం పట్టబోతున్నట్టు ఐదవ రాశి ఎవరు అంటే కుంభరాశి వారు. అవునండి, కుంభరాశి వారికి కూడా ఇప్పటి నుంచి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏది పట్టుకున్నా కూడా మీకు బంగారమే అవుతుందండి. మీరు వింటున్నది నిజమే. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. మనం అంటే మీకు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు, మాకు ఎందుకు ఉన్న రాశులలో కల్లా ఈ కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువగా ఉంటాయని. కానీ ఏ దేనికి కూడా బాధపడకండి. మీకు ఇక్కడ నుంచి మీకు అన్ని విధాలుగా కూడా అంటే కొన్ని రకాల సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఇప్పటి నుంచి మీకు దూరం అయిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గుతాయి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది ఈ సమయం. ఇష్టమైన వారు దగ్గరే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇలా ఈ కుంభరాశి వారి ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, మీరు చేసే ప్రతి పనిలో, వృత్తిలో ఏదైనా సరే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి అనమాట. అంటే ఈ సూర్యగ్రహణం రోజున మీరు మాంసాహారం తినడం కావచ్చు, ఇలాంటివి పొరపాట్లు అనేవి చేయకుండా ఉండాలి. అలాగే ఎవరికైనా సరే గోధుమలు కానివ్వండి, బియ్యం కాని ఇలాంటివి దానం చేస్తే చాలా మంచిది. అలాగే ఆవుకు ఆహారం ఏదైనా తినిపించి గోమాత యొక్క పూజను చేసుకోవడం వల్ల మీకు ముక్కోట దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలాగే మీకు బ్రాహ్మణులకైనా సరే దగ్గరలో ఉంటే నల్ల నువ్వులను వారికి దానం చేయండి. నల్ల నువ్వులను మీరు ఏదైనా ఒక పావు కేజీ కానీ అర కేజీ మీ స్తోమతను బట్టి వాళ్ళకి నువ్వులు కొన్ని నల్లటి వస్త్రంలో ఒక మూటలా కట్టి వాళ్ళకి ఎవరికైనా బ్రాహ్మణులకి మీరు దానంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. మీకు విపరీతమైన అంటే ఏదైనా సరే మంచిగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే ఆ రోజున మాంసాహారం తినకూడదు, నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో శివాలయం కావచ్చు, లేదా అమ్మవారి యొక్క ఆలయం ఉంటే అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈ రోజు అమ్మవారికి పసుపు కుంకుమలు అభిషేకం చేస్తే మీకు ఇంకా చాలా మంచిది. అంటే ఎన్నో యోగాలు చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అశ్వయోధ యోగం చేసినంత పుణ్య ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి మీరు ఆచరించండి. ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ రాశుల వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయట. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి మీనరాశి వారండి. మీనరాశి వారికి ఏంటంటే కొన్ని ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటాయట. అలాగే అప్పుల బాధలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా కొన్ని రకాల వంటి మానసిక బాధలు, అలాగే ఆస్తులు తాకట్లు పెట్టుకోవడం కావచ్చు, ఇలా కొన్ని రకాల వంటి మానసిక సమస్యలు మీనరాశి వారికి ఎక్కువే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక ఆ తర్వాత రాశి వచ్చేటువంటి వృశ్చిక రాశి వారి అంటే మిమ్మల్ని భయపడడానికి కాదండి, కొన్ని జాగ్రత్తలు తీసుకోమని. ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే కాస్త ఇంట్లో గొడవలు, తగాదులు అవ్వడం, తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని అనారోగ్య సమస్యలతో వీళ్ళకు కూడా కొన్ని ఇబ్బంది పడడం, అలాగే మనశ్శాంతి లేకపోవడం, అలాగే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహణం దగ్గర నుంచి కొంచెం వాహన ప్రమాదాలు ఎక్కువై అవకాశం అనేది ఉంటుందట. కాబట్టి మీరు వాహనం డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద, బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం, అలాగే కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడం, ఇంకా కాస్త అంటే మీరు సమయానికి వెళ్ళడానికి కోసం బయలుదేరే వెళ్ళేటప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ముఖ్యమండి. కంటి నిండా నిద్రపోవడం, ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు అనేది ముఖ్యంగా తీసుకోండి. ఇక ఆ తర్వాత రాశి కర్కాటక రాశి వారండి. కర్కాటక కర్కాటక రాశి వారికి ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీకేంటంటే సమస్యలు జీవితంలో దెబ్బల మీద దెబ్బలు కొన కోలుకోవడానికి కూడా వీలునే సమస్యలను ఎక్కువగా వస్తూ ఉంటాయట. ఆల్రెడీ మీరు ఇలాంటి మానసిక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కూడా. అలాగే మీ మీద నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మీరేంటంటే బయట ఎక్కడ పడితే అక్కడ బయట వాళ్ళు ఎవరైనా సరే పెట్టినా లేకపోతే బయట భోజనం కానీ ఎవరికైనా ఇలా మీరు ఏమి తిన్నా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ను అవాయిడ్ చేయండి. కర్కాటక రాశి వారికి ఏంటంటే అష్టంలో ఉంది కాబట్టి సూర్యగ్రహణం ఇది మనకు మీకు ఎక్కువగా నష్టాన్ని కలగజేస్తుంది. కర్కాటక రాశి వారికి అంటే ఎక్కడెక్కడో సమస్యలు మీకు సంబంధం లేకుండా అవి మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది కూడా ఉంటుందట. కాబట్టి మీ నెత్తిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు తప్పు చేయకపోయినా సరే కొన్ని విషయాల్లో మీరు నిందలు మోపుతారు. అంటే మీ మీద పరాయి వాళ్ళైనా సరే వాళ్ళు చేసిన తప్పులకి మీ మీద వేస్తారు. అంటే మధ్యలో అక్కడక్కడ ఏ సలహాలు ఇవ్వవద్దు, ఎవరి మధ్యలోకి వెళ్ళవద్దు, ఎవరికి సంతకాలు పెట్టవద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మకం నమ్మకంతో ఒక మాటను చెప్పడం ఇలాంటివి అసలు చేయకండి. పెట్టుకోకుండా ఉంటేనే మీకు మంచిదండి. మీ నెత్తిన పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన రాశులు అంటే తులరాశి కావచ్చు, అలాగే సింహరాశి వారు కావచ్చు, అలానే మకర రాశి వారు, ఇలా మిగిలిన రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి ఏంటంటే ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి సాధారణంగా ఉంటుందండి. మీకు నష్టాలు లేవు, అలాగే పెద్దగా శుభాలు లేవు. అంటే మీకు అంటే పర్వాలేదు, అంటే ఇబ్బందులు అయితే మాత్రం లేవండి. మీ మనస్తత్వం కావచ్చు, మీకు గ్రహాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సమానంగా ఉంటాయి. కాబట్టి మీకు బాగానే ఉంటుంది. మిగిలిన రాసుల వారికైతే ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో ఈ సూర్యగ్రహణం ప్రభావం సుమారుగా నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది. అంటే చైత్ర పౌర్ణమి వరకు ఉంటుందన్నమాట. ఇదండి సూర్యగ్రహణం దగ్గర నుంచి అంటే ఫిబ్రవరి పదిహేడు వచ్చే ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ ఐదు రాసుల వరకు అయితే అదృష్టం అనేది అంబరాన్ని తాకబోతుంది. తిరిగిన రాజయోగం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే వాళ్ళు చేయవలసినటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కూడా మనం చెప్పుకున్నాం కదండి. అలాగే కొంచెం ఇబ్బంది కలిగే రాసుల వారు ఎవరైనా ఉన్నారో కూడా ఇవన్నీ చెప్పుకున్నాం. వాళ్ళు చేయవలసిన పరిహారాలు కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.